నమస్కారములు, welcome back to our channel. మనకి యొక్క యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు ఏవైతే ఉన్నాయో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా చూసుకున్నట్టయితే అందరూ కూడా యాదికైతే మరవడం అయితే జరుగుతుందన్నమాట. Rythu సోదరులకు అందరికీ కూడా కొంతమంది వరకే మందికి యాదికున్నదన్నమాట. ఈ యాది అయితే మరొకళ్ళు, ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మనమైతే యాదికి ఇవ్వాల్సింది ఇప్పుడు ప్రభుత్వానికి అన్నమాట. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ఏంటి అనుకుంటున్నారా? ఇప్పటికే చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరైతే మాట్లాడడం అయితే జరుగుతుంది. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే అతి తక్కువ మందే మాట్లాడిర్రు అన్నమాట ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే. సో ఇప్పుడిప్పుడే వెలుగులోకి అయితే రాస్తున్నాయి అన్నమాట. ఏవైతే ఇప్పుడు అంటే ఇప్పుడు లోపల పాతాళ లోకానికి వాతేసారు అన్నమాట. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే యాసంగి సీజన్కి సంబంధించి ఆ తర్వాత వానాకాలం డబ్బులు అనేవి అయితే వేసారు అన్నమాట. అయితే వానాకాలం సీజన్కి సంబంధించి కూడా అందరికీ కూడా పడ్డాయి, మంచిగానే ఉన్నది. ఓకే, మరి పడని వారి కథ ఇప్పుడు పదవారి కథ చూసుకున్నట్టయితే ఈ యొక్క 5 ఎకరాల నుండి 10 ఎకరాల వరకు అన్నమాట. ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి అలాగే ఇప్పటి వరకు మీ యొక్క Rythu భరోసా డబ్బులు అనేవి పడకపోతే ఇప్పటికే చూసుకున్నట్టయితే గణేష్ నిమజ్జనం కూడా పూర్తి కావడం అయితే జరిగింది. మనకి ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మీ యొక్క ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి జనవరి 26వ తేదీ నుంచి అయితే ప్రారంభించారన్నమాట. ఆ రోజు అయితే మనకి యాసంగి సీజన్కి సంబంధించి ఓకే గడిచిన 2 నెలల్లోనే 4 ఎకరాల వరకు అయితే వేసిర్రు అన్నమాట. అప్పుడు ఆ పాత లెక్కలు చూసుకున్నట్టయితే ఆ తర్వాత ఈ యొక్క 5 ఎకరాల వరకు అయితే ముందటేసుకున్నారు. ఓకే, ముందటేసుకున్నప్పటికీ కూడా మనకి యొక్క ఫండ్స్కి సంబంధించి కూడా స్పందించలేరు అన్నమాట ఎవరు కూడా చూసుకున్నట్టయితే. సో స్పందించే అవకాశాలు అనేవి కూడా మనకు చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే అధికంగా కూడా కనబడుతున్నాయి అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే అందరూ కూడా మతి మర్చిపోయారు అన్నమాట. ఇప్పటికే మితిమీరి మొత్తం చూసుకున్నట్టయితే ప్రజలందరినీ కూడా అలాగే ఈ యొక్క Rythu భరోసా డబ్బుల కోసం రైతు సోదరులందరూ కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మహాలక్ష్మి స్కీమ్ అందరూ కూడా మహిళలకు ఈ యొక్క 2500 రూపాయలు అనేవి ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల ముందే అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగిందన్నమాట. సో దీనికి సంబంధించి కూడా మరి కేబినెట్లో మాట్లాడిర్రు. ఆ తర్వాత మార్గదర్శకాలు ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది, ఇట్లా ఒక చూసుకున్నట్టయితే మరి 1 కోటి మంది మహిళలు ఉన్నట్లయితే అందులో 10 లక్షల మందికి అమలు చేస్తారా, 20 లక్షల మందికి 2500 రూపాయలు నెల నెల ఎత్తారా అనేది కూడా క్లారిటీ రావాలన్నమాట. మరి ఇది ఎట్లా చేస్తారో మనం చూడాలన్నమాట. మరి మార్గదర్శకాలు అనేవి ఉంటాయి కదా, మరి ఆ ప్రతి ఒక్క ఆడపడుచు అందరికి కూడా నెల నెల 2500 రూపాయలు అనేవి ఖాతాలో జమ చేస్తాయి అన్నమాట. ఖచ్చితంగా జమ అవుతాయి. సో ఇప్పటికే స్కీముకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మార్గదర్శకాలు అనేవి త్వరలోనే విడుదల చేయాలని అయితే చూసుకున్నట్లయితే మనకు కేబినెట్లో మాట్లాడినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క Rythu భరోసా డబ్బులకు సంబంధించి మరి రైతులకు డబ్బులు అనేవి పడతాయా పడయా అనేది చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క Rythu భరోసా డబ్బులకు సంబంధించి చాలా తక్కువ శాతం పైగా చూసుకున్నట్టయితే కేవలం ఒక 10% అంటే 10% మాత్రమే పడే ఛాయిసెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అందరు కూడా యాదికైతే మర్చిర్రు అన్నమాట, యాదికి అనేది అయితే లేదు. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే రైతు సోదరులు అనేది యాదికైతే మరవలేదన్నమాట. ఇంకా చూసుకున్నట్టయితే ఎట్లా మారుతారు? ఎందుకంటే పెట్టుబడులకు సంబంధించి మందుల వస్తాలకు కానీ అవ్వచ్చు, అటు అవన్నిటికి కూడా అప్పులు చేసి కడతారు కాబట్టి యాదికి ఉంటుంది. ఓకే, మన రైతు సోదరులందరికీ మనందరికీ కూడా యాదికి ఉంటుంది అన్నమాట. అలాగే ప్రభుత్వానికి యాది చేయాలి కదా, యాదికి ఎత్తనే కదా మనకి ఇవ్వాల్సిన రుణం అనేది కూడా. వారు ఏమనుకుంటున్నారంటే ఇటు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కాబట్టి, అంటే వ్యవసాయ శాఖల మంత్రులు కానివ్వచ్చు, వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము అనేది రైతులకు అనేది చిల్లి గవ్వ కూడా చారాన కూడా మేము రుణం అనేది లేము, మొత్తం అయితే చూసుకున్నట్టయితే అన్నీ కూడా అందరికీ కూడా ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ చేసాము, అందరికీ కూడా నిధులు విడుదల చేసాము అని అయితే అనుకుంటున్నారు. సో ఇదన్నమాట. మనం ఒకసారి అయితే యాదికైతే చేసే ప్రయత్నం అయితే చేద్దాం. అందరూ కూడా ప్రయత్నిస్తున్నారు. సో మనకేమైనా మాట్లాడే అంశాలు అనేవి కూడా ముందు ముందు అయితే చూడాలన్నమాట. మరి మాట్లాడతారా లేదా అనేది కూడా మనం క్లారిటీ అయితే ఇవ్వలేం. సో ఏమైనా ప్రయోజనం అయితే ఈ వీడియో ద్వారానైతే ఉండొచ్చు. సో ఓకే, నమస్కారములు.